8, 9, 10. Slowly center. Hands రెండు మోకాల మీద, eyes close. Observe the changes on your sides. మీరు చేసిన ప్రాక్టీస్ వల్ల మీ సైడ్స్లో వచ్చిన చేంజెస్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అక్కడ జరిగిన స్టిమ్యులేషన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. Now slowly eyes open. ఇప్పుడు రెండు చేతులు ముందుకు చాపండి. గాలి తీసుకోండి. Inhale, exhale, twist right side and down. కుడి వైపుకి ట్విస్ట్ చేసి బాడీని రైట్ సైడ్కి ట్విస్ట్ చేయాలి. ఇప్పుడు కుడి చేయి వెనకాల గ్రౌండ్ మీద పెట్టాలి. ఎడమ చేయి కుడి మోకాల మీద పెట్టాలి. కుడి చేయి వెనకాల గ్రౌండ్ మీద, ఎడమ చేయి కుడి మోకాల మీద. ఇక్కడ స్పైన్ అంతా స్ట్రైట్గా ఉండాలి. కుడి చేతి భుజాన్ని చూస్తూ ఉండాలి. ఎంతవరకు ట్విస్ట్ అవ్వగలిగితే అంతవరకు ట్విస్ట్ అవుతూ ప్రాక్టీస్ చేయాలి. Inhale center. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ మళ్ళీ సెంటర్కి రావాలి. Exhale, twist left side. శ్వాస వదులుతూ ఎడమ వైపుకి బాడీని ట్విస్ట్ చేయాలి. ఇప్పుడు కుడి చేయి ఎడమ మోకాల మీద ఉండాలి. ఎడమ చేయి వెనకాల గ్రౌండ్ మీద పెట్టాలి. ఎడమ సహజంగా జరిగే శ్వాసక్రియని గమనిస్తూ ఉండాలి. ఇన్హేల్ సెంటర్, దీర్ఘంగా మళ్ళీ శ్వాస తీసుకుంటూ సెంటర్కి వచ్చి exhale, twist right side. Last round కుడి వైపుకి ట్విస్ట్ చేయాలి. ఎడమ చేయి కుడి మోకాల మీద, కుడి చేయి వెనకాల గ్రౌండ్ మీద. బాడీని మాక్సిమం బ్యాక్ ట్విస్ట్ చేయాలి. స్పైన్ ఎప్పుడు స్ట్రైట్గా ఉండాలి. బ్రీత్ నార్మల్, సహజంగా జరిగే శ్వాసక్రియ. Stay here. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Inhale center, శ్వాస తీసుకుంటూ centre. Exhale, twist left side. శ్వాస వదులుతూ ఎడమ వైపుకి. ఇప్పుడు కుడి చేయి ఎడమ మోకాల మీద ఉండాలి. ఎడమ చేయి వెనకాల గ్రౌండ్ మీద పెట్టాలి. మాక్సిమం బాడీని బ్యాక్ ట్విస్ట్ చేయాలి. ఎడమ భుజాన్ని చూస్తూ ఉండాలి. Stay here, breathe normal. ఎక్కడ బ్రీత్ని హోల్డ్ చేయొద్దు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Inhale center, శ్వాస తీసుకుంటూ centre. Exhale down your hands. శ్వాస వదులుతూ రెండు చేతులు మీ మోకాల మీద పెట్టుకోండి. Eyes close.
One time slow inhalation and slow exhalation. ఒకసారి నిదానంగా శ్వాస తీసుకుంటూ నిదానంగా తీసుకున్న శ్వాసని వదలాలి. Now slowly eyes open. Now slowly come to standing position. Come to standing. ఇప్పుడు మనం చిన్న స్లో జాగింగ్ చేద్దాం. థంబ్ ఫింగర్ ఇన్సైడ్, బొటన వేలు లోపలికి పెట్టుకొని హ్యాండ్స్ని క్లోజ్ చేసి చెస్ట్ దగ్గర పెట్టుకొని నిదానంగా కాలు వేళ్ళ మీద జాగింగ్ చేయాలి. స్లోగా జాగింగ్ చేయండి. నీ పెయిన్స్, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు స్లోగా వాక్ చేయండి అంతే. Slow jogging. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఓన్లీ అప్ అండ్ డౌన్ చేయండి అంతే. Slow jogging. Now slowly speed up. నిదానంగా కొంచెం స్పీడ్ చేయండి. More speed, speed, speed. మనం దీంతో బాడీలో ఉన్న అన్ని జాయింట్స్ని యాక్టివేట్ చేస్తున్నాం. Then slow jogging. ఎడమ వైపుకి ట్విస్ట్ చేయాలి. ఒకసారి తను చేసి చూపిస్తుంది, మీరు చేయండి. Right side and left side. Same. Start. Right side, twist right side and left side. Right side, left side. Breathe normal. Start. 1, 2, maximum back twist చేయాలి. ఎంతవరకు ట్విస్ట్ చేయగలిగితే అంతవరకు ట్విస్ట్ చేయాలి. మనం వెనక్కి వెళ్ళినప్పుడు వెనకాలన్న చెయ్యి. 4, హ్యాండ్స్ వెనక్కి వెళ్ళినప్పుడు కూడా షోల్డర్కి సమానంగా ఉండాలి, కానీ షోల్డర్ నుంచి డౌన్ అవ్వకూడదు. మళ్ళీ దీర్ఘంగా శ్వాస తీసుకోండి. Last round of Omkara. Observe the vibrations of Omkara throughout your body. Omkara యొక్క వైబ్రేషన్స్ని, ఓంకార యొక్క ప్రకంపనల్ని మీ బాడీ అంతా గమనిస్తూ ఉండాలి.
Slowly rub your both palms. రెండు చేతులు రబ్ చేయండి. Keep your palms on your eyes. రెండు చేతులు మీ కళ్ళ మీద పెట్టుకొని నిదానంగా కళ్ళు తెరుస్తూ మీ రెండు అరచేతులు చూసుకోండి. Now both legs fold. నిదానంగా రెండు మోకాళ్ళు, రెండు కాళ్ళు ఫోల్డ్ చేయండి. పవన ముక్తాసనం చేద్దాం. ఇప్పుడు రెండు చేతులతో రెండు కాళ్ళని ఇంటర్లాక్ చేయాలి. పవన ముక్తాసనం. రెండు చేతులతో రెండు కాళ్ళని ఇంటర్లాక్ చేయాలి. తలని గ్రౌండ్ మీద రిలాక్స్డ్గా ఉంచండి. మాక్సిమం నీస్ చెస్ట్ వరకు రావాలి. బ్రీత్ ఇక్కడ నార్మల్గా ఉండాలి. స్టే here. ఇక్కడ పొజిషన్లో మెయింటైన్ చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు హెడ్ ఆల్సో అప్. తలను కూడా అప్ చేయాలి. స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు మాత్రం తలని గ్రౌండ్ మీదే ఉంచండి. సివియర్ నెక్ పెయిన్స్ ఉన్న వాళ్ళు, ఎవరికైతే మెడ నొప్పులు ఎక్కువ ఉన్నాయో వాళ్ళు మాత్రం గ్రౌండ్ మీదే ఉంచండి, తలని పైకి లేపొద్దు. Stay here. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Slowly head down. ముందు తలని గ్రౌండ్ మీద పెట్టి నిదానంగా రెండు చేతుల్ని రిలీజ్ చేయండి, రెండు కాళ్ళని రిలీజ్ చేయండి. Go to shavasana and relax. రెండు కాళ్ళు ముందుకు చాపి రిలాక్స్ అవ్వాలి. One time slow inhalation and slow exhalation. నిదానంగా శ్వాస తీసుకొని తీసుకున్న శ్వాస నిదానంగా వదలాలి. Last practice. ఇప్పుడు రెండు కాళ్ళని మళ్ళీ ఫోల్డ్ చేయండి. ఇందాకట్లాగే ఫోల్డ్ చేయండి. రెండు కాళ్ళ మధ్యలో హాఫ్ ఫీట్ గ్యాప్ ఉండాలి, షోల్డర్ డిస్టెన్స్ ఉండాలి రెండు పాదాల మధ్యలో. ఇప్పుడు కుడి చేయి కుడి పాదం దగ్గర, ఎడమ చేయి ఎడమ పాదం దగ్గర ఉండాలి. రెండు అరికాళ్ళు కింద గ్రౌండ్కి టచ్ అయ్యి ఉండాలి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ మీ నడుము భాగాన్ని అప్ చేయాలి. సేతు బంధాసన్. గాలి తీసుకుంటూ నడుము భాగాన్ని అప్ చేయాలి, పైకి లేపాలి. తల గ్రౌండ్ మీద చాలా రిలాక్స్డ్గా ఉండాలి. ఎక్సేల్ డౌన్, శ్వాస వదులుతూ కిందకి. ఇన్హేల్ అప్, శ్వాస తీసుకుంటూ నడుము భాగాన్ని అప్ చేసి ఇప్పుడు పొజిషన్లో మెయింటైన్ చేయండి. 1, 2, 3, 8, 9, 10, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Slowly down. Release your legs. లెగ్స్ని కూడా ముందుకు చాపాలి. Relax in Shavasana. Eyes close. One time slow inhalation and slow exhalation. Now slowly eyes open, both legs together, రెండు పాదాలు దగ్గరికి. Slowly turn any one side, ఏదో ఒక సైడ్కి తిరిగి నిదానంగా సిట్టింగ్ పొజిషన్కి రండి. Turn any one side and slowly come to sitting position. ఏదో ఒక సైడ్కి మాత్రం తిరిగి మాత్రమే కూర్చోవాలి. Six time. One time slow inhalation and exhalation. ఒకసారి నిదానంగా శ్వాస తీసుకొని తీసుకున్న శ్వాస నిదానంగా వదలాలి. ఇన్హేల్ స్లోలీ, నిదానంగా శ్వాస. ఎక్సేల్ కంప్లీట్లీ, తీసుకున్న శ్వాస నిదానంగా ఉండాలి, వదలాలి. బ్రీతింగ్ ప్రాక్టీసెస్ కూర్చున్న వాళ్ళందరూ కూడా చేయొచ్చు. సో ప్రాణాయామం కాబట్టి అందరూ చేయొచ్చు. కూర్చున్న వాళ్ళు కూడా అందరూ బ్రీతింగ్ ప్రాక్టీస్ కంటిన్యూ చేయండి. ఎడమ చేయి చిన్ముద్రలో ఉండాలి. చూపుడు వేలు బొటన వేలును టచ్ చేసి ఉంచి మోకాళ్ళ మీద పెట్టుకోవాలి ఎడమ చేతిలో. కుడి చేయి నాసికా ముద్ర, చూపుడు వేలుని మధ్య వేలుని ఫోల్డ్ చేయాలి. కుడి చేయి చూపుడు వేలు మధ్య వేలు ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు కుడి చేతి బొటన వేలుతో కుడి ముక్కు రంధ్రాన్ని క్లోజ్ చేయాలి. ఇప్పుడు ఎడమ ముక్కు నుంచి నిదానంగా గాలి తీసుకోండి. నాడీ శుద్ధి ప్రాణాయామం. ఎడమ ముక్కు నుంచి నిదానంగా గాలి తీసుకోవాలి. ఎడమ ముక్కుని ఉంగరపు వేలు చిన్న వేలుతో క్లోజ్ చేసి నిదానంగా కుడి ముక్కు నుంచి తీసుకున్న శ్వాసని వదలాలి. ఇప్పుడు నిదానంగా కుడి ముక్కు నుంచి గాలి తీసుకోవాలి. కుడి ముక్కు రంధ్రాన్ని బొటన వేలుతో క్లోజ్ చేసి ఎడమ ముక్కు నుంచి తీసుకున్న శ్వాసని వదలాలి. ఇప్పుడు ఎడమ ముక్కు నుంచి నిదానంగా గాలి తీసుకోండి. స్పైన్ స్ట్రైట్ గా ఉండాలి, ఎక్కడ వంగి కూర్చోవద్దు. ఎడమ ముక్కుని ఉంగరపు వేలు చిన్న వేలుతో క్లోజ్ చేసి తీసుకున్న శ్వాసని కుడి ముక్కు నుంచి వదలాలి. ఇప్పుడు నిదానంగా కుడి ముక్కు నుంచి శ్వాసను తీసుకోవాలి. కుడి ముక్కు రంధ్రాన్ని బొటన వేలుతో మూసి ఎడమ ముక్కు నుంచి తీసుకున్న శ్వాసని వదలాలి.
Now inhale from left nostril, ఎడమ ముక్కు నుంచి గాలి తీసుకోండి. Left close with your ring finger and small finger, ఎడమ ముక్కుని ఉంగరపు వేలుతో చిన్న వేలుతో క్లోజ్ చేసి ఎక్సేల్ ఫ్రమ్ రైట్ సైడ్, కుడి ముక్కు నుంచి వదలాలి. Inhale from right nostril, right close, exhale from left nostril. Inhale from left nostril, ఎడమ ముక్కు నుంచి గాలి తీసుకోవాలి. లెఫ్ట్ క్లోజ్, ఎడమ ముక్కుని క్లోజ్ చేసి ఎక్సేల్ ఫ్రమ్ రైట్, కుడి ముక్కు నుంచి తీసుకున్న గాలిని వదలాలి. ఇన్హేల్ ఫ్రమ్ రైట్, కుడి ముక్కు నుంచి నిదానంగా గాలి తీసుకోవాలి. రైట్ క్లోజ్, కుడి ముక్కుని క్లోజ్ చేసి ఎడమ ముక్కు నుంచి తీసుకున్న శ్వాసని వదలాలి. ఇన్హేల్ ఫ్రమ్ లెఫ్ట్, ఎడమ ముక్కు నుంచి గాలి తీసుకోండి. Left close, exhale from right. Inhale from right, right close, exhale from left. Last round. Inhale from left, left close, exhale from right. Inhale from right, right close, exhale from left nostril. ఎడమ ముక్కు నుంచి గాలిని వదిలాక ప్రాక్టీస్ ఆపండి. హ్యాండ్స్ రెండు మోకాల మీద, eyes close. Observe the normal natural breath, సహజంగా జరిగే శ్వాసక్రియ. మనం చేసిన ప్రాక్టీస్ నాడీ శుద్ధి ప్రాణాయామం. మన బాడీలో ఉన్న నాడీలన్నింటినీ శుద్ధి చేసాం ఈ ప్రాణాయామతో. One time slow inhalation and slow exhalation. నిదానంగా శ్వాస తీసుకొని తీసుకున్న శ్వాస నిదానంగా వదలాలి. Slowly eyes open. Last practice Bhramari ప్రాణాయామం. ముందుగా ఫస్ట్ రెండు బొటన వేలుతో ఇయర్ని క్లోజ్ చేయాలి. 2 ఇయర్స్ని, రెండు చెవిరంధ్రాల్ని క్లోజ్ చేయాలి. మనం ఈ చెవిరంధ్రాల్ని క్లోజ్ చేసినప్పుడు మన బయట సౌండ్లు ఏవి మనకు వినపడొద్దు, అంటే అంత గట్టిగా క్లోజ్ చేయాలి. రిమైనింగ్ 4 ఫింగర్స్, మిగిలిన 4 ఫింగర్స్ జస్ట్ టచ్ చేసి ఉంచాలి, అంతే. జస్ట్ టచ్ చేయాలి, ఇక్కడెక్కడ ప్రెస్ చేయొద్దు, ఓన్లీ టచ్ చేసి ఉంచాలి. కానీ బొటన వేలుతో మాత్రం గట్టిగా క్లోజ్ చేసి ఉంచాలి. తర్వాత ఫస్ట్ నిదానంగా గాలి తీసుకోవాలి. గాలి వదులుతూ మకారా చాంటింగ్ అని చాంటింగ్ చేయాలి. మనం ఎంతైతే శ్వాస తీసుకున్నామో అంతవరకే మకారా చాంటింగ్ వస్తుంది. అంతటితో ఆపి మళ్ళీ నిదానంగా గాలి తీసుకోవాలి, మళ్ళీ మకారా చాంటింగ్ చేయాలి. కాన్సన్ట్రేషన్ అంతా మన తలలో ఉండాలి, తలలో జరిగే వైబ్రేషన్స్ని గమనిస్తూ ఉండాలి. రైట్? ఇన్హేల్ డీప్లీ, దీర్ఘంగా శ్వాస తీసుకోండి.
Inhale. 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 5 rounds complete అయ్యాక హ్యాండ్స్ డౌన్ చేసుకోండి. One time slow inhalation and exhalation. ఒకసారి దీర్ఘంగా శ్వాస తీసుకొని తీసుకున్న శ్వాస నిదానంగా వదలాలి. స్లోలీ అడాప్ట్ నమస్కార ముద్ర. రెండు చేతులు నమస్కార ముద్ర జోడించండి. Eyes close. Closing prayer మేము చెప్పాక మీరు చెప్పండి. ఓం సర్వే భవంతు సుఖినః. సర్వే సంతు నిరామయా. సర్వే భద్రాణి పశ్యంతు. మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతిః.
Don't open your eyes, eyes open చేయొద్దు. Take your hands back, రెండు చేతులు వెనక్కి తీసుకొని బెండ్ ఫార్వర్డ్, ముందుకు బెండ్ అవుతూ గ్రాటిట్యూడ్ టు ల్యాండ్ మదర్, మన ల్యాండ్ మదర్కి కృతజ్ఞతలు తెలుపుకుందాం, మన భూమాతకి. Now slowly up, నిదానంగా అప్ చేసి రిలీజ్ your hands, రెండు చేతులు రిలీజ్ చేసి రబ్ your both palms, రెండు చేతులు రబ్ చేసి keep your palms on your eyes, రెండు చేతులు మీ కళ్ళ మీద పెట్టుకొని slowly open your eyes with beautiful smile. నిదానంగా రెండు చేతులు చూస్తుంది, కళ్ళు తెరుస్తూ. Thank you all.